అసలు ఏదైనా ఒక దేశభక్తి గీతం వస్తే లేచి నుంచుంటాం అందరం. మన దేశం గురించి మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అటువంటిది ఏదేం దేశం అని మాట్లాడుతున్నాడంటే దేశ బహిష్కరణ. ఈరోజు ప్రజలందరూ కూడా దేశ బహిష్కరణ చేయాలి కంపల్సరీగా. అతను అలాంటి వాడిని
అంటే ఎందుకు మేడం ఆయన ఎందుకు వెళ్ళాలనుకోలే? తిరుమల అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళాడు కదా, సీఎం
వెళ్ళాలి అంటే డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్ ఇచ్చి వెళ్తే కనుక పరిస్థితి ఏంటో ఆలోచించండి ఒకసారి. ఇన్ని రోజులు ఎందుకు కనీసం ప్రసాదం తినడానికి కూడా అంటే ఇతగాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే దేవుడైనా నా గుమ్మం దగ్గరికి రావాలనుకునే తత్వం అండి. అందుకే తాడేపల్లి ఇంటి దగ్గర తీసుకొచ్చి గుళ్ళు కట్టించుకున్నాడు, సెట్టింగ్లు వేసుకున్నాడు. కట్టించుకోవడం కూడా కాదు, సెట్టింగ్లు వేసుకున్నారు. సెట్టింగ్ అంటే అప్పటికప్పుడు ప్రజలకి మీడియాకి చూపించేసి మళ్ళీ సెట్టింగ్ తీసేవచ్చు. అదే తాడేపల్లి ఇంట్లో నాకు గుడి కట్టుకోమనండి, పర్మనెంట్గా ఒక వినాయకుడు గుడో లేకపోతే ఒక వెంకటేశ్వర స్వామి గుడి కట్టుకోమనండి, కట్టుకోగలడా? సెట్టింగ్లు అయితే వేసుకుంటాడు. ఎందుకు? జనాలకి చూపించుకోవడానికి. అదే జనాలకి ఆ రకంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా పిండ ప్రదానాలని అవని ఇవని ఆ స్వామీజీల దగ్గరికి వెళ్ళి ఈ స్వామీజీల దగ్గరికి వెళ్ళడం చేసి ఒక రకమైన క్రియేట్ చేశాడు. మళ్ళీ ఈరోజు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళమంటే ఎందుకంత ప్రాబ్లం? అతను డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళడు అతను, ఎందుకంటే ఆ హిందుత్వం మీద అతనికి ఆ గౌరవం లేదు.
మేడం, ఈ తిరుమల లడ్డు మీద సిట్ ఎప్పటి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తుంది?
సిట్ రెడీ అయిపోయిందండి, ఆల్రెడీ దర్యాప్తు కూడా స్టార్ట్ అయిందండి.
ఏమైనా టైం ఫ్రేమ్ ఏమైనా పెట్టారు?
లేదు, ఇంకా ఒకసారి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్ అవుతున్నాయి కదా, టైం బాండ్ పెట్టుకుని చేస్తాం.
ఎంతటి వారున్నా ఈ సిట్ దర్యాప్తులో తేలితే చర్యలు
ఎలాంటి వారైనా ఏ పొజిషన్లో ఉన్నా ఈ సిట్టు దర్యాప్తులో కనుక వీడు తప్పు చేసాడు అన్న సంగతి తేలితే శిక్ష తప్పదు. ఎందుకంటే ఇది సెంటిమెంట్తో కూడుకున్న వ్యవహారం, ప్రజల మనోభావాలు, హిందువుల మనోభావాలతో కూడుకున్న వ్యవహారం ఇది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది సెలబ్రిటీలు ఏమి జరుగుతుందని ఒక ఉత్కంఠతో చూశారు లాస్ట్ టైం. ఇప్పటికీ కూడా వాళ్ళు అదే భయాందోళనలో వాళ్ళు పెట్టే ట్వీట్లు కానీ ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి ఒక ప్రెస్ మీట్ పెట్టేవారు, ఇప్పుడు నెలకు నాలుగు పెడుతున్నారు.
అంటే నాకు తెలిసేది కూడా నెలకి నాలుగు కూడా క్లోజ్లో పెడుతున్నారట.
ఐదేళ్ళకి ఒకటే పెట్టారు.
అందులో నెల ఆ నాలుగు
ఐదేళ్ళకి ఒకటి పెట్టారు.
ఐదేళ్ళకు ఒకటి పెట్టారా? అన్నీ బటన్ ఒకటే కదా ఐదేళ్లలో కూడా. సో ఇప్పుడు ఏంటంటే అధికారం లేదు కదా, అందువలన పెడతాడు. కర్మ ఏంటంటే నెలకి నాలుగు పెట్టినా నలభై తప్పులు ఉంటాయి అందులోని, అది వేరే విషయం. నేను ఒకటే నేను ఒకటే చెప్తున్నా, అది కూడా బహిరంగంగా బయటకు వచ్చి మారడమనండి. చర్చిలకు రమ్మంటే రారు, ఇన్సైడ్లో కొంతమందిని అలౌ చేసి మాత్రం ప్రెస్ మీట్లు అంటారు. మళ్ళా పులివెందుల పులి ఎలివేషన్స్ మాత్రం మామూలుగా ఉండవు.
గ్లామర్ కూడా తగ్గినట్టుంది మేడం.
అధికారంలో ఉన్నప్పుడు బ్రైట్గా కనిపించేవాడు, ఇప్పుడు ఏదో కళ్ళు తేలేసి ఏదో.
సింపతి అబ్బా, సింపతి యాక్టింగ్ అది, మామూలు యాక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, నేను నిన్ననే అనుకున్నాను ఈ మాట కూడా, గ్లో తగ్గినట్టు ఉందండి మనోడికి అని. అప్పుడు మొదలు పెట్టేశాడు సింపతి యాక్షన్లు. మూడు నెలలకే జనాల దగ్గరకు వచ్చి బేల మాటలు, బేలగా కనిపించటం, పేలవంగా కనిపించడం, నీరసంగా కనిపించడం, ఇవన్నీ ఏంటంటే జనాల్లో అయ్యో పాపం అది అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఆ టర్ము ఆ టైము అన్నీ అయిపోయినాయి. ఇంక నువ్వు ఎన్ని ఆశాలు వేసినా జనాలు నమ్మే పరిస్థితులు అయితే లేరు.
ఇంకో విషయం మేడం, ఏదైతే డిక్లరేషన్ మీద సంతకం పెడితే తల్లికి చెల్లికి గతే పట్టింది అన్నారు.
అవును,
ఏంది ఏంటి అది? ఎవరు?
ఏమండి మీరు నా చేత చెప్పిస్తారు కానండి, ఒక్కసారి సోషల్ మీడియా ఓపెన్ చేయండి, నా చేత చెప్పించాలని చూస్తున్నారు మీరు. మా భారత కూరుకుంటుందా ఏంటి? Okay done. Jaganmohan Reddy కల్తీ నెయ్యి వాడారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద ఎదురుదాడి చేయటం కూడా మనం చూసాం. తర్వాత వీళ్ళ తాలూకా వెనకాత కో బ్యాచ్ ఉంటుంది కదా, ఒక భజన బృందం ఉంటుంది కదా, భజన బృందం బయటకు వచ్చి లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు మెట్లు ఎక్కి వస్తారు జ తిరుమల తిరుపతి దర్శనానికి అని మాట్లాడారు. అది కట్ చేస్తే కాదు నా కాలినడకను కాదు దర్శనానికి వస్తారు అన్నారు.